అంటే మేడం, ఎగ్స్ కలెక్ట్ చేసేటప్పుడు ఈ టైంలో అయితేనే కలెక్ట్ చేస్తారు. ఒక విమెన్కి Menstruation cycle ఉంటుంది.
Correct. Correct.
So దాన్ని బట్టి మీరు ముందే చెప్తారు.
కరెక్ట్.
హ్మ్.
ఎగ్జాక్ట్లీ. సో యూజువల్‌గా మనం చెప్పేది ఏంటంటే పేషెంట్స్‌ని పీరియడ్స్ ఒక సెకండ్ ఆర్ థర్డ్ డే అనేది రమ్మని చెప్తామనమాట.
హ్మ్.
ఆ సెకండ్ అండ్ థర్డ్ డే వచ్చినప్పుడు స్కాన్ చేస్తాము.
హ్మ్.
చేసిన తర్వాత మనం ఇంజెక్షన్ స్టార్ట్ చేస్తాం. సో అప్రాక్సిమేట్‌లీ పేషెంట్ యొక్క menstrual cycle twelfth to fourteenth day మధ్యలో ఎగ్స్ అనేవి రెడీ రెడీ అవుతాయి అన్నమాట.
హ్మ్. హ్మ్. అంటే మేడం, ఒకవేళ మీరు కలెక్ట్ చేసిన అన్ని ఎగ్స్లోకి ఎంబ్రియో ఫామ్ అవ్వకపోవచ్చు. So ఒకవేళ సమ్ Times ఎక్కువ ఫామ్ అవ్వచ్చు.
Correct. Exactly. Correct.
ఆ రిమైనింగ్ ఏం చేస్తారు?
ఓకే. సో ఆహ్, మీరన్నది చాలా కరెక్ట్ పాయింట్ అమ్మా. సో ప్రతి ఎగ్ ఏదైతే కలెక్ట్ అయితుందో అది క్వాలిటీ ఉండాలి, మెచ్యూర్‌గా ఉండాలనేది రూల్ లేదు.
హ్మ్. యెస్.
అండ్ సపోజింగ్ ఫర్ ఎగ్జాంపుల్ మనకు టెన్ ఎగ్స్ కలెక్ట్ చేసాం.
హ్మ్.
ఆ టెన్ ఎగ్స్ కూడా క్వాలిటీ అనేది అలాగే మెచ్యూర్‌గా ఉండాలనేది రూల్ లేదు. అందులో ప్రాబబ్లీ మనకు ఆరు నుంచి ఎనిమిది క్వాలిటీ ఉండొచ్చు.
హ్మ్.
సో ప్రతి క్వాలిటీ ఎగ్‌లో మనము స్పెర్మ్ అనేది ఇన్- పెట్టిన తర్వాత ఏదైతే పిండం తయారవుతుందో ప్రతిది కూడా ఆ ఆరు నుంచి ఎనిమిది ఎగ్స్ ఏవైతే ఉన్నాయో ప్రతిది కూడా పిండంకి దారి తీయాలని రూల్ లేదు.
హ్మ్.
సో అందులో నుంచి మళ్ళీ తగ్గిపోవచ్చు. సో మనము six to eight eggs quality ఉంటే పిండం తయారీకి వచ్చే వరకు మేబీ మూడు నుంచి నాలుగు పిండాలు మాత్రమే తయారవ్వచ్చు.
హ్మ్.
సో అలా స్టెప్ బై స్టెప్ మనకు ఎవ్రీ మినిట్ మనము దాన్ని అప్డేట్ చేస్తూ ఉండాల్సి ఉంటుంది పేషెంట్కి. సో ఇలా ఉంది మీ ప్రొసీజర్, ఇలా అయింది, ఇలా మీ క్వాలిటీ వచ్చింది, ఇలా మీ పిండం తయారైంది అనేది.
హ్మ్.
సో సపోజింగ్ మనకు గుడ్ సైకిల్ అంటే మంచి ట్రీట్మెంట్ సైకిల్ ఎలా ఉంటుందంటే మనకు పది ఎగ్స్ వచ్చాయి, పది కూడా క్వాలిటీగా వచ్చాయి.
హ్మ్. ఓకే. ఆ!
అండ్ పిండం ఏదైతే తయారైందో అందులో ఆరు నుంచి ఎనిమిది క్వాలిటీ పిండాలు తయారయ్యాయి, టాప్ క్వాలిటీ. అండ్ అందులో నుంచి మనం మేబీ రెండు కానీ మూడు కానీ మ్యాక్సిమం పెడతాము. జనరల్గా మన క్లినిక్లో మాత్రం ఒకటి కానీ రెండు మాత్రమే పెడతామన్నమాట. ఈ పెట్టిన తర్వాత ఏదైతే మనకు సర్ప్లస్ అంటే ఎక్స్ట్రా ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మనం స్టోర్ చేస్తాము.
హ్మ్.
సో that by chance ఈ పేషెంట్ కన్ఫర్మ్ కాలేదనుకోండి, ప్రెగ్నెన్సీకి రాలేదనుకోండి, అప్పుడు ఏదైతే మనము ఎక్స్ట్రా మనము ప్రిజర్వ్ చేసాం, స్టోర్ చేసి పెట్టుకున్న పిండాల్ని మనము యూస్ చేసుకోవచ్చు అనమాట.
హ్మ్. అంటే మేడం, చాలామంది ఆఫ్టర్ ఫార్టీ కూడా IVF చేయించుకోవచ్చు. సో ఏజ్ తర్వాత కూడా ప్రాసెసే కదా, సో మళ్ళీ పిల్లలు పుడతారు అని అనుకుంటుంటారు. వాటి గురించి మీరు?
అది చాలా పెద్ద మిస్కన్సెప్షన్ అండి. సో ప్రెగ్నెన్సీ అనేది బెస్ట్ టైము ఏదైతే ఉంటుందో less than thirty five years age అప్పుడు ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అవకాశం చాలా బాగుంటుంది లేడీస్లో.
హ్మ్.
ఎప్పుడైతే థర్టీ ఫైవ్ దాటుతారో వాళ్ళ యొక్క అండాశయం వీక్గా అవుతుంది, అండముత్పత్తి శక్తి తగ్గుతుంది, అదేవిధంగా వాళ్ళ యొక్క ఎగ్ క్వాలిటీ కూడా తగ్గుతుంది.
హ్మ్.
సో ఈ రెండు పారామీటర్స్, ఒకటి క్వాంటిటీ, ఇంకోటి క్వాలిటీ, రెండు కూడా థర్టీ ఫైవ్ దాటిన తర్వాత తగ్గుతుంది. థర్టీ ఫైవ్ దాటిన స్త్రీలకి వాళ్ళ యొక్క ఎగ్ క్వాలిటీ కానీ అండ్ ఎగ్ క్వాంటిటీ కానీ రెండు కూడా తగ్గిపోతుంటాయి అన్నమాట.
హ్మ్. హ్మ్.
సో ఫార్టీ ఇయర్స్ ఏజ్లో ప్రెగ్నెన్సీ ఛాన్సెస్ అనేవి IVF ట్రీట్మెంట్ ద్వారా చాలా తగ్గిపోతాయి. సో జనరల్గా పేషెంట్స్కి ఏం చెప్తామంటే వాళ్ళు ఒకవేళ IVF ట్రీట్మెంట్కి ఫార్టీ ఇయర్స్ ఏజ్లో వస్తే వాళ్ళ ప్రెగ్నెన్సీ ఛాన్సెస్ అనేవి around five to ten percent మాత్రమే ఉంటాయి.